అభివృద్ధి నిరోధకులుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మారారని, లక్ష్మీనగర్లో జరుగుతుంది ధ్వంసం కాదని అభివృద్ధికి సోపానమని రామగుండం కార్పొరేషన్ 49వ డివిజన్ మాజీ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో 49వ డివిజన్ మహిళా నాయకురాళ్లతో కలిసి మాజీ కార్పొరేటర్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయకుండా అభివృద్ధి నిరోధకాలుగా మారితే, రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రామగుండాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారని ఆరోపించారు. రామగుండం కార్పొరేషన్లో ఏ డివిజన్కు వెళ్లినా రోడ్లు, డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని, అది చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు తమ ఉనికిని కోల్పోతామన్న భయంతో అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు.
10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధికి అడ్డుగా నిలిచి టీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం గడవక ముందే అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి జీర్ణించుకోలేకపోతున్నారు. అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీ రామగుండం కాన్స్టిట్యున్సీని అభివృద్ధి దిశకు నడిపిస్తుంది. ఇది టీఆర్ఎస్ నేతలకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు అభివృద్ధి పనులు పరుగులు పెడుతూ ఉంటే వీళ్ళు జీర్ణించుకోలేక మా నాయకుడు రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ మీద అపవాదాలు చేస్తున్నారు. మన రాజ్ ఠాకూర్ అన్నగారు 8 కోట్లతో దాసాంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేసి తన సొంత ఖర్చులతో 1 కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ఈ పనులు విరాళంగా ఇచ్చారు. ఇంకా ఆ రాముని గుట్టను పర్యాటక శాఖగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు. ఈ పనులు నడుస్తున్నాయి, వీళ్లకు కనబడతలేవా అనేసి నేను అడుగుతున్నాను. ఈ అన్ని అపవాదాలు కు ఒకటే సమాధానం, మా నాయకుడి మీద, మా రాజ్ ఠాకూర్ అన్న మీద ఈ అపవాదాలకు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే సమాధానం, ఈ అభివృద్ధి చేసి చూపెట్టి ఈ మీ ప్రశ్నలకు సమాధానంగా మేము చెప్తాము అనేసి తెలియజేస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ 49వ డివిజన్ మహిళా నాయకురాలు సరోజన, భార్గవి, దీప, ప్రశాంతి, తాజ్, జరీనా బేగం, ఇర్ఫానా, జినత్, సమ్మక్క తదితరులు పాల్గొన్నారు.